Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం ఇరవై తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. తార ఇంకా రాలేదేంటి అని వెనక్కొచ్చిన గగన్ మేడపై నుంచి ఇదంతా చూసి విని తారని చూస్తూ ఇదంతా ఏంటి అన్నట్లుగా కళ్ళతో అడుగుతాడు. అది గగన్ గారు అని గదిలోకి రమ్మని చెప్పి గదిలోకి వెళ్ళాక ఉదయం నుంచి చేసినవన్నీ చెప్తుంది. గగన్ అది విని నవ్వుతూ, నీకు ఇలాంటి ఫన్నీ ఐడియాలు ఎలా వస్తాయి, ఇంకా ఈరోజు నువ్వు స్టోరీ అయితే అని నవ్వి, వాళ్ళు నీకు చెయ్యాలనుకున్న దానితో పోల్చుకుంటే నువ్వు వాళ్ళకి చేస్తున్నవి చాలా తక్కువ. మమ్మీ గురించి ఒక్క నిమిషం మర్చిపోతే వాళ్ళని నేను అన్నాడు గగన్ కోపంగా. గగన్ గారు, వాళ్ళేమీ పరాయి వాళ్ళు కాదు, ఏ కారణంతో వాళ్ళు ఇలా చేస్తున్నా మన వాళ్ళే. అత్తయ్య గారి కోసమైనా వాళ్ళని వదిలేద్దాం ఈ ఒక్కసారికి. ఇంకా స్టోరీ చెప్పడంలో మీరే నా టీచర్ అని పది రూపాయలు పిశాచి స్టోరీ గుర్తు చేసి నవ్వుతూ ఉంటుంది తార. గగన్ నవ్వుతున్న తారని ప్రేమగా చూస్తూ దగ్గరగా వెళ్తుంటే గగన్ చూపు ఏదో డిఫరెంట్గా అనిపించి తార నవ్వటం ఆపి కామైపోయి గగన్ ఇంకా దగ్గరగా వస్తూ ఉంటే గ గగన్ గారు ఏమైంది అంది. మార్నింగ్ నాకు చాక్లెట్ ఇచ్చావు కదా, తిరిగిద్దామని, పైగా ఇప్పుడు నువ్వు నా స్టూడెంట్వి కూడా కదా, కాస్త అప్రిషియేట్ చేద్దామని అని గగన్ దగ్గరగా వచ్చేసరికి, గగన్ గారు నాకు చాక్లెట్ వద్దు, పైగా రోజు చాక్లెట్స్ తినకూడదట, పళ్ళు పుచ్చిపోతాయి, ఇప్పుడు రాత్రి అయిపోయింది కదా, ఇంకా వద్దు అంది తార. ఏం పర్వాలేదు అని గగన్ తార చెంపపై చెయ్యి వేసేలోపు తార పరిగెత్తుకుంటూ బెడ్ దగ్గరికి వెళ్ళి, గగన్ గారు నాకు నిద్ర వస్తుంది, గుడ్ నైట్ అని చెప్పి దుప్పటి కప్పుకొని నిద్రపోతుంది. తారని చూసి నవ్వుకుంటూ గగన్ కూడా లైట్ ఆఫ్ చేసి పడుకుంటాడు. అక్కడ సనా పడుకుందామంటే తారా చెప్పింది నిజమో అబద్ధమో తెలియక తారా చెప్పినవి గుర్తు తెచ్చుకొని అద్దం ఫ్యాను చూసి భయంగా అనిపించి ఎప్పటికో నిద్రపోతుంది. ఉదయం గగన్ నిద్రలేచి ముడుచుకొని పడుకున్న తారని చూసి క్యూట్గా అనిపించి బుగ్గగిల్లి తారని చదువుకోవడానికి నిద్రలేపి ఇద్దరు గార్డెన్లోకి వెళ్తారు. తారా కొంచెం చదువుతూ మధ్యలో గగన్ని డౌట్స్ అడుగుతూ ఉండగానే తెల్లవారడంతో గుడికి రెడీ అయి ఈరోజు కూడా క్లాస్కి డుమ్మా కొట్టడానికి గగన్ దగ్గర పర్మిషన్ తీసుకుని కరుణ సనాలతో గుడికి వెళ్తుంది. అక్క నువ్వు లోపలికెళ్ళు, మా ఇద్దరం వస్తాం వస్తూ ఉంటాం కానీ అంది తారా. సరే అంది కరుణ. తారా, నిన్న రాత్రంతా నాకు అసలు నిద్రే పట్టలేదు, నేనేం చేయాలో చెప్పు, ఆ దెయ్యం రాకుండా అంది సనా. ఏం లేదు సనా, చాలా సింపుల్. నువ్వు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి అమ్మవారి దర్శనం చేసుకుని ఈ విషయం ఎవరికీ చెప్పనని అమ్మవారికి చెప్పి ఆ దెయ్యం సంగతి చూసుకోమని చెప్తే చాలు అని లోపలికెళ్తుంది. సనా రాత్రంతా భయపడ్డంతో ఇంకేం ఆలోచించకుండా తారా చెప్పిన వెంటనే ప్రదక్షిణలు మొదలుపెట్టేస్తుంది. తారా, సనా ఎక్కడా అంది కరుణ. అక్క తను నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి వస్తుందట అని అమ్మవారికి నమస్కరించి సనా విజయాలు మంచిగా మారి తనకు గగన్కి మధ్య ఎవరూ రాకుండా ఎప్పుడూ గగన్తో కలిసి ఉండేలా అందరూ బాగుండేలా చూడమని అమ్మవారిని అడిగి పూజ పూర్తి చేసి మెట్లపై కూర్చొని ప్రసాదం తింటూ ఉంటారు. గంట తర్వాత సనా కుయ్యో మొర్రో అంటూ వచ్చి వాళ్ళ పక్కన కూర్చొని, తారా ఇంకా దెయ్యం నా దగ్గరికి రాదు కదా, ప్రదక్షిణలన్నీ చేసేసాను నువ్వు చెప్పినట్లే అని వాళ్ళ చేతిలో ప్రసాదం చూసి, నాకు కూడా ఆకలిగా ఉంది, నేను వెళ్ళి ప్రసాదం తెచ్చుకుంటాను అంటూ సనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తారా తలపై రెండు మొటిక్కాయలు వేసి, దెయ్యమేంటి, ప్రదక్షిణలేంటి, ఏం చేస్తున్నావే తిక్క రాక్షసి అంది కరుణ. తల రుద్దుకుంటూ, అక్క అది అని చెప్పాలా వద్దా అని కామ్గా ఉంటుంది. అక్క దగ్గర దాచిపెట్టడం ఎప్పటి నుంచి మొదలుపెట్టావు అంది కరుణ. అబ్బా అక్క నాకంత సీన్ లేదు, నీ దగ్గర ఏదైనా దాచిపెట్టగలనా నేను అని మొత్తం విషయం చెప్తుంది. కరుణ కోపంగా తారని చూస్తూ ఒక్కటి గట్టిగా ఇచ్చి, ఎవరిని అడిగి ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు? పెళ్ళంటే తమాషా అనుకున్నావా? మన కుటుంబం మన వాళ్ళు, పోనీ మా అందరినీ వదిలే గగన్కి దూరంగా ఎలా ఉందామనుకున్నావు? మీ ఇద్దరి కళ్ళలో ఒకరిపై ఒకరికి ప్రేమ ఎంతుందో మా అందరికీ తెలుస్తుంది, నీకు తెలియట్లేదా? మన పరువు ఏమవ్వాలి? ఏదో అమ్మవారి దయ వల్ల జ్ఞానోదయం అయి అంతా గగన్కి చెప్పి మనసు మార్చుకున్నావు. లేకపోతే నేను చచ్చాననుకున్నావా? ఇంట్లోనే ఉన్నాను కదా, ఒక మాట అడిగావా నన్ను? నీకొక అక్క ఉంది, నీతోనే ఇంట్లో ఉంటుంది, అది బ్రతుకుందని గుర్తుందా? అసలు గగన్ నీ చెంప పగలగొట్టుకున్నా అంత కూల్గా ఎలా వదిలేశాడు నిన్ను? ఈ విషయం తెలిసి కూడా ఛ పో నా దగ్గర, నా దగ్గర ఉన్నావంటే అదిగో ఆ కోనేరులోకి తోసేస్తాను, నీకు ఇలా కాదే అమ్మ కౌశీలకు చెప్పి నీ సంగతి చూస్తాను అందే కరుణ. అక్క అక్క ప్లీజ్, ఇంతలా కోపడితే నేనేమైపోవాలి? ఈ ఒక్కసారికి నన్ను క్షమించేసేయ్, ఇంకెప్పుడు ఇలా చేయను, ఏం చేసినా గగన్ గారికి నీకు తెలియకుండా ఇంకేం చేయను, సారీ అక్క అంది. కరుణ ఏమీ మాట్లాడకపోవడంతో తారాకి బాధగా అనిపించి, అక్క అప్పుడు నాకు విజయ నానమ్మలో మన కౌసి ఎవరూ లేరని అనగానే సనాలో మన రమ్య కనిపించి అప్పటికే అలా అనేశాను. కానీ ఆ మాట అన్నప్పటి నుంచి గగన్ గారి కోసం చాలా ఏడ్చాను. నేను గగన్ గారికి దూరంగా ఉండలేను అని అంటూ కరుణ ఒడిలో తలవాల్చి డల్లుగా ఫేస్ పెట్టడంతో కరుణకు కూడా బాధగా అనిపించి తన ఒడిలో ఉన్న తార తలను నిమురుతూ, తింగర్ పనులు చేసినా నీ తిక్కతో మాకు పిచ్చెక్కించినా ధైర్యంగా చాలా తెలివిగా ఉండేదానివి. ఈ అమాయకత్వం నీకెప్పటికైనా ముప్పు తెప్పిస్తుందని అనుకునేదాన్ని. ఈరోజు అది నిజమైంది. సరే, ఇకపై ఏం చేయాలనుకున్నా నాకు చెప్పు, ఇద్దరం కలిసే చేద్దాం. నా బుజ్జి బంగారాన్ని ఒంటరిగా వదిలేయలేను కదా అని కరుణ అనడంతో తార ఏడుస్తూ thank you, అలాగే సారీ అని అనడంతో కరుణ కన్నీళ్లు తుడిచి సనా రావడంతో కామై తిరిగి ఇంటికి బయలుదేరుతారు. సనా రోజంతా కాళ్ళ నొప్పులని ఏడిస్తే విజయ, రాజేశ్వరి గారు, గులాబీ సనా దగ్గరే ఉంటారు. సాయంత్రం గగన్ రావడంతో ఎప్పుడు లేనిది తనంతట తానే గగన్ తొందరగా రావడంతో అందరికీ పకోడీలు, టీ, కాఫీ పెడుతుంది కరుణ.
గగన్ క్రిందికి వచ్చి టీ తాగుతూ అప్పటికే అందరినీ రమ్మని చెప్పడంతో అందరూ రావడంతో అందరినీ చూసి, నాని, అమ్మా, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నేను ఐఐటిలో చదివేటప్పుడు నాకు ఒక ఫ్రెండ్ వరుణ్ ఉండేవాడు. తనిప్పుడు వాళ్ళ నాన్నగారు చనిపోయాక ఆ స్టేట్లో మినిస్టర్ అయ్యాడు. తన స్టేట్లో తన మినిస్ట్రీలో ఒక ప్రాబ్లం రావడంతో ఐపీఎస్ కేడర్లో ఉన్న నన్ను ఆ స్టేట్కి డిప్యుటేషన్పై వచ్చి హెల్ప్ చేయమని రిక్వెస్ట్ చేశాడు. ఒక ఆఫీసర్గా ఏ ప్లేస్ అయినా ఏ సిచ్యువేషన్ అయినా నా డ్యూటీకి నేను నో చెప్పలేను. అందులోనూ వరుణ్ లైఫ్ కూడా రిస్క్లో ఉంది. యంగ్ ఏజ్లో మినిస్టర్గా అక్కడ పాలిటిక్స్ గురించి ఏమీ తెలియక ఎవరిని నమ్మాలో అర్థం కాక తను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడు. అందుకే నేను తనకి హెల్ప్ చేయడానికి వెళ్ళబోతున్నా. నేను రావడానికి వన్ మంత్ పట్టొచ్చు, లేదంటే అంతకంటే ముందుగానైనా వచ్చేస్తానేమో పని పూర్తి చేసుకుని. అలాగే తాతయ్య, నాన్నగారు మన మొట్టమొదటి ఇంటర్నేషనల్ బ్రాంచ్ ఓపెన్ చేయడం కోసం అక్కడికి వెళ్ళారు. అన్నయ్య కూడా బిజినెస్ విషయంలో యుఎస్ వెళ్తున్నాడు. తనతో వదిన, కావి కూడా వెళ్తున్నారు. మొదటిసారిగా మేమందరం ఒకేసారి బయటికి వెళ్లాల్సి వస్తుంది. మీరంతా జాగ్రత్తగా ఉండండి. నేను ప్రవీణ్కి వికాస్కి చెప్పి వెళ్తాను అని చెప్పడం పూర్తి చేయగానే సుమిత్ర గారు, మాకేమైనా భయమా? ఏం పర్వాలేదు, మాకిదంతా కొత్త కాదు కదా. కాకపోతే నువ్వే మొదటిసారిగా ఇన్ని రోజులు ఇంటికి దూరంగా వెళ్తానంటున్నావు. మా గురించి కంగారు పడకు, మేమంతా జాగ్రత్తగా ఉంటాం. వెళ్ళిన పని విజయవంతంగా పూర్తి చేసుకొనిరా అనటంతో రాజేశ్వరి గారు కూడా, అవును నాన్న, ఇంకేం ఆలోచించకుండా లగేజ్ సంగతి చూసుకో, ఇక్కడంతా మేము చూసుకుంటాం అని నోటిలో పకోడీ పెట్టడంతో గగన్ నవ్వుతూ thank you ma'am అంటూ రాజేశ్వరి గారిని హగ్ చేసుకుని తారని చూసి తన గదికెళ్తాడు. కరుణ తార దగ్గరకొచ్చి, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి? నిన్ను రమ్మన్నట్లుగా చూసి గగన్ వెళ్ళాడు, నువ్వు వెళ్ళు అనడంతో తారా గదిలోకి వెళ్తుంది. గగన్ లగేజ్ సర్దుతూ తారాని చూసి, తారా నువ్వు జాగ్రత్త, సనా వాళ్ళ విషయం పక్కన పెట్టినా బాగా చదువుకో, నీ ఎగ్జామ్ టైంకి నేను వచ్చేస్తాను. అన్నయ్య సనా వాళ్ళ గురించి కూడా తెలుసుకుంటారు, ఎలాగో యూఎస్ వెళ్తున్నారు కదా అని అన్నయ్యకి చెప్పాను, తను చూసుకుంటాడు అని చెప్పడంతో సరే అని గగన్కి ప్యాకింగ్లో హెల్ప్ చేస్తూ ఉండడంతో గగన్ రిలాక్స్ అయి బెడ్పై కూర్చొని అన్నీ సర్దాక కబోర్డ్ దగ్గర సర్దుతున్న తారని చూసి, నిన్ను ఎక్కడికి దూరంగా పంపనని చెప్పి నేనే దూరంగా వెళ్తున్నాను, ఎలా ఉండాలి తారా అని అనుకుంటూ లేచి డోర్ క్లోజ్ చేస్తాడు. ఏమైందని తారా తిరిగి చూడడంతో గగన్ ఫాస్ట్గా వచ్చి తారా నడుం చుట్టూ ఒక చెయ్యి వేసి తారా చెంపని తాకి తన పెదాలను చూసి, తారా ఏంటి అని అడిగేలోపే మాట్లాడే అవకాశం లేకుండా ముద్దు పెడుతుంటాడు. ఒక క్షణం ఏం జరిగిందో అర్థం కాకపోయినా మరుక్షణమే గగన్ ప్రేమకి కళ్ళు మూసుకొని తన ప్రేమని ఆస్వాదిస్తూ మౌనంగా ఉండిపోతుంది. కొన్ని నిమిషాలకి తారా పెదవులకి దూరంగా జరిగి తనకి దగ్గరికి హత్తుకుంటాడు. ఇంతలో సుమిత్ర గారు గగన్ని పిలుస్తూ రావడంతో వదలాలనిపించకపోయినా తారాని వదిలి తారా చేయి పట్టుకొని ఇంకొక చేతితో బ్యాగ్ పట్టుకొని బయటకు వస్తాడు.
గదిలో జరిగిన దానికి తార కామ్గా తలదించుకుని మెల్లగా గగన్ వెంటే వస్తుంది. తార ఎంతకీ తన వైపు తిరగకపోవడంతో, తల పైకెత్తి చూడకపోవడంతో, సారీ తారా, నీకు నేను చేసింది నచ్చలేదేమో కానీ నా వల్ల కాలేదు, అందుకే అలా అని తారని చూస్తూ ఉండగా సుమిత్ర గారు, రాజేశ్వరి గారు గగన్ కోసం ఒక బ్యాగ్ తెచ్చి అన్నీ ఇచ్చి జాగ్రత్తలు చెప్పాక గగన్ అందరికీ బాయ్ చెప్పి బయలుదేరతాడు. గగన్ వెళ్ళాక కరుణ వచ్చి తారతో మాట్లాడుతున్న ఏదో లోకంలో ఉన్న తార కొంత సమయం తర్వాత ఈ లోకంలోకి వచ్చి ఏడుస్తూ విష్ణుతో, బావగారు నన్ను గగన్ గారి దగ్గరికి ఒకసారి తీసుకెళ్ళండి అని అడగడంతో, ఇప్పుడా, కానీ ఎందుకు, తనేమైనా మర్చిపోయాడా అన్నాడు విష్ణు. తీసుకెళ్ళండి బావగారు ప్లీజ్ అని అనడంతో కరుణ వచ్చి తార కన్నీళ్లను తుడిచి తీసుకెళ్ళండి అని అనడంతో సుమిత్ర గారు కూడా అవును విష్ణు తీసుకెళ్ళు, ఫ్లైట్ టైంకి ముందే తారాని తీసుకెళ్ళు అనడంతో విష్ణు గగన్కి ఫోన్ చేసి ఎక్కడున్నావని అడిగితే తనింకా ఆఫీస్లో ఉన్నాడని చెప్పడంతో ఇంకా మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా ఫోన్ కట్ చేసి అక్కడికి తీసుకెళ్తాడు. గగన్ ఆఫీస్లో ప్రవీణ్తో మాట్లాడుతూ ఉండగా తార విష్ణు సడన్గా గదిలోకి రావడంతో ఏమైంది అని అడుగుతాడు. ఏమో గగన్, తారా నీ దగ్గరికి వస్తానంటే తీసుకొచ్చాను అని చెప్పి ప్రవీణ్ విష్ణు ఒకరికొకరు సైగ చేసుకుని డోర్ దగ్గరికి వేసేసి ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. గగన్ తనని చూస్తున్న తారని చూసి తారా ఏమైంది అని పూర్తిగా అడిగేలోపే తారా వెళ్ళి గగన్ని హగ్ చేసుకుంటుంది. తారా ఫీలింగ్స్ని అర్థం చేసుకున్న గగన్ కూడా తారాని హగ్ చేసుకుంటాడు. తారా ఏడుస్తూ హగ్ చేసుకుంటూని తల పక్కకు తిప్పి ముద్దు పెట్టడంతో గగన్ హ్యాపీగా ఫీల్ అయి తను కూడా ముద్దు పెడతాడు. ఇద్దరూ ఒకరు ఒకరు కౌగిలించుకుని అలానే చాలాసేపు ఉండిపోతారు. ఆ తర్వాత తారాని ముందుగా గగన్ని వదిలి ఏదో మాట్లాడుకుందామని లోపే ఫోన్ రావటం, అంతలో ప్రవీణ్ విష్ణు కూడా రావడంతో గగన్ తారా చేయి పట్టుకుని ఫోన్ మాట్లాడుతూ బయటకొచ్చి ప్రవీణ్ విష్ణులని వేరే కారులో రమ్మని చెప్పి ఫోన్ మాట్లాడి తారాతో పాటు ఇంకొక కారులో ఎయిర్పోర్ట్కి బయలుదేరుతాడు. గగన్ గారు అంటూ ఏడుస్తుంది తారా. తారా తొందరగా వచ్చేస్తాను ప్లీజ్ ఏడవకు అన్నాడు గగన్. గగన్తో పాటుగా వెళ్ళాలనిపించినా కానీ గగన్ని ఎలా అడగాలో తెలియక కామ్గా బిక్కమొహం వేసుకుని గగన్ని చూస్తూ ఉండిపోతుంది తార. ఇంతలో ఎయిర్పోర్ట్ చేరుకున్నాక కార్ పార్క్ చేసి దిగుదామనే టైంకి అంతవరకు కామ్గా ఉన్న తార ఇంకా గగన్తో మాట్లాడకపోతే ఒక నెల పాటు గగన్కి దూరంగా ఉండాలి అనుకుని గగన్ చేయి పట్టుకుంటుంది. తారా ఏమైంది అన్నాడు. గగన్ గారు నేను వస్తాను అంది తార. తారా ప్లీజ్ అర్థం చేసుకో అన్నాడు. నేను వస్తాను అంది. తారా అన్నాడు. గగన్ని మాట్లాడనివ్వకుండా నేను వస్తాను, ఆహా నేను వస్తాను అని ఏడుస్తూ గగన్ చేతిని రెండు చేతులతో పట్టుకుని మెల్లగా అంటూ ఉంది.
చిన్నపిల్లలా ఏడుస్తూ మారం చేస్తున్న తారాని చూసి ఒకవైపు నవ్వొస్తుంటే ఇంకొక వైపు ఏడ్చి ఏడ్చి ఇంత తక్కువ సమయంలోనే బేలగా అయిపోయిన తారాని చూసి, నేనుండగానే ఇలా అయిపోయింది, ఇంకా నెల రోజుల పాటు ఎలా ఉంటుంది, అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలీదు, అక్కడికి కూడా తీసుకెళ్లలేను అని అనుకుని తారా కన్నీళ్లను తుడుస్తూ తారని దగ్గరకు తీసుకుని తాళ తల నిమురుతూ, నేనింకా వెళ్ళలేదు కదా ఏడవకు అని సముదాయిస్తూ అనడంతో తారా ఏడుపాపి గగన్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది, ఎక్కడ తనని వదిలి వెళ్ళిపోతాడేమో అని. టైం అవడంతో ప్రవీణ్ గగన్కి ఎక్కడున్నారని మెసేజ్ చేయడంతో గగన్ మెసేజ్ చూసి తారాకి ఇప్పట్లో నచ్చ చెప్పలేను, అలా అని నాతో తీసుకుని వెళ్ళలేను కూడా అని అనుకుని అక్కడున్న వాటర్ బాటిల్ చూసి తారా కొంచెం వాటర్ తాగు అన్నాడు. గగన్ గారు అంది. ముందు వాటర్ తీసుకో, నేను ఇక్కడే ఉన్నానుగా, తర్వాత మాట్లాడదాం, ముందు నీళ్లు తాగు అని తనకి బాటిల్ ఇచ్చి తను నీళ్లు తాగుతుండగా కారు దిగి లాక్ చేసి లగేజ్ తీసుకుని తారా సైడ్ వచ్చి నిలబడతాడు గగన్. గగన్ అలా సడన్గా దిగేసరికి తారా కూడా దిగుదామని డోర్ తీయడానికి ప్రయత్నిస్తే అది ఓపెన్ అవ్వకపోవడంతో ఏడుస్తూ డోర్ లాగుతూ అక్కడ నిలబడిన గగన్ని తీయమని డోర్పై గ్లాస్ని కొడుతూ ఉంటుంది. ఏడుస్తున్న తారని చూస్తూ, నిన్ను ఇక్కడికి తీసుకెళ్లి ప్రమాదంలో పడేయలేను తారా, సాధ్యమైనంత తొందరగా కేసు సాల్వ్ చేసి వచ్చేస్తాను, నీకు అర్థమయ్యేటట్లు చెప్పేంత టైం కూడా లేదు నాకు, సారీరా అని అనుకుంటూ బాధపడుతూ గ్లాస్ కొడుతున్న తారా చేతికి తిన్నగా గ్లాస్పై కిస్ చేసి తారాని మనసారా ఒకసారి చూసుకుని ఇంకా వెనక్కి తిరగకుండా లోపలికి వెళ్ళిపోతాడు. వెళ్తున్న గగన్నే చూస్తూ ఏడుస్తూ కారులోనే ఉండిపోతుంది. తను వదిలేసి వెళ్తున్నందుకు ఒకవైపు ఏడుస్తూ, ఇలా వదిలి వెళ్తున్నందుకు ఇంకొక వైపు కోపం వచ్చి బాటిల్ పక్కకి విసిరేసి కామ్గా ఏడుస్తూ రింగ్ అవుతున్న ఫోన్ చూసి గగన్ నెంబర్ అని చూసి ముఖం పక్కకు తిప్పేసి అలా వెనక్కి తలని ఆంచి ఏడవడం ఆపి గగన్ వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోతుంది. తారా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో గగన్ తారాని తలుచుకుని బాధగా విష్ణు వాళ్ళ దగ్గరికి వెళ్ళి విష్ణుకి కార్ కీస్ ఇస్తాడు. గగన్ తారా ఎక్కడా అన్నాడు. కారులో ఉంది. మరి కీస్ అన్నాడు విష్ణు. అప్పుడు కావి మాత్రమే, ఇప్పుడు తారా కూడా లాక్ చేసి వచ్చాను, నానికి మమ్మీకి చెప్పు, తారా జాగ్రత్త అన్నాడు గగన్. దిగులుగా ఉన్న గగన్ ఫేస్ చూసి, గగన్ నువ్వంతగా ఆలోచించకు, నేను చూసుకుంటాను, నేను కరుణని కావిని నాతో తీసుకెళ్ళను, కరుణ తారకి అర్థమయ్యేటట్లు చెప్తుందిలే, నువ్వేం కంగారు పడకు అని విష్ణు అనడంతో కరుణ తారకి తోడుగా ఉంటుందని రిలీఫ్గా అనిపించి సరే అని సనా వాళ్ళ గురించి కనుక్కోమని విష్ణుకి చెప్పి ఇక్కడ అందరినీ చూసుకోమని ప్రవీణ్కి చెప్పి తార ఒంటరిగా ఉందని వాళ్ళని బయటికి పంపించి తారాని తలుచుకొని బాధగా లోపలికి వెళ్తాడు గగన్. ప్రవీణ్ ఆఫీస్కి బయలుదేరడంతో విష్ణు కారు దగ్గరికి వెళ్ళి డోర్ లాక్ తీసి కూర్చుని తారని చూసి ఇప్పుడు తని మాట్లాడించకపోవడమే బెటర్ అనుకుని కామ్గా ఇంటికి తీసుకెళ్తాడు. ఇంటికి చేరుకున్నాక తారా కారు దిగి మెల్లగా నడుస్తూ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ గదికి వెళ్తూ ఉంటే సుమిత్ర గారు ఆపి, అమ్మా తారా ఇంత లేట్ అయిందేంటమ్మా, గగన్తో పాటు ఎయిర్పోర్ట్కి వెళ్ళావా, తను బయలుదేరేశాడా అని ఇంకా ఏదో అడగబోతూ ఏడ్చి ఏడ్చి కందిపోయిన ముఖం, కళ్ళల్లో కొంచెం కోపంతో వాడిపోయినట్లున్న తారా ముఖం చూసి ఇంకేం అడగకుండా సరే తల్లి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, భోజనం చేద్దాం అని తారాని మేడపైకి పంపించి ఏమైంది తారా, ఎందుకలా ఉంది అని విష్ణుని అడుగుతారు సుమిత్ర. అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో తెలీదు, అసలు ప్రాబ్లం ఏంటో కూడా తెలీదు. స్టేట్ మినిస్టర్కే ప్రాబ్లం అంటే ఊహించుకోవచ్చు అక్కడ పరిస్థితి ఎలా ఉందో. తారా గగన్తో పాటు వెళ్తానని ఏడ్చింది. అందుకే తారాకి నచ్చజెప్పేంత టైం లేక తనను కారులో ఉంచి డోర్ లాక్ వేసి తనను బయటికి రాకుండా చేసి గగన్ వెళ్ళిపోయాడు. అందుకని తారా కాస్త గగన్పై కోపంగా ఉంది. అలాగే వదిలి వెళ్ళినందుకు బాగా ఏడ్చినట్లుంది అని చెప్పి కరుణని తనతో రేపు యుఎస్ తీసుకెళ్ళనని తారాని చూసుకోమని చెప్పడంతో కరుణ తారా దగ్గరికి వెళ్తుంది. కరుణ వెళ్ళి తారా పక్కన కూర్చొని తారా అంది. తారా మౌనంగా ఉంది. తారా అలా ఉంటే ఎలారా, అర్థం చేసుకోవాలి కానీ అక్కడికి గగన్తో పాటు వెళ్ళి ఏం చేస్తావు చెప్పు. పైగా నీకు తోడుగా ఉండలేక నీకేమవుతుందన్న టెన్షన్తో వెళ్ళిన పని కూడా సరిగా చేయలేడు గగన్. మీ బావగారు నన్ను కావ్యని తీసుకెళ్ళటం లేదు, నేనుంటానుగా నీతో. ఇక ఏడవకుండా ఏమీ ఆలోచించకుండా ఫ్రెష్ అయ్యిరా, భోజనం చేద్దాం. కావ్యకి నువ్వే చెప్పాలి, అది ఇంకా అల్లరి చేస్తుంది గగన్ కనపడకపోతే, సరేనా అంది కరుణ. కరుణ చెప్పింది కూడా నిజమే అనుకుని గగన్పై కొంచెం కోపం ఉన్నా ఆ కోపాన్ని పక్కన పెట్టి ఫ్రెష్ అయి బుద్ధిగా కరుణతో వెళ్ళి భోజనం చేసి కావ్యకి తినిపించి సుమిత్ర గారి దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. తారా తల్లి, గగన్పై కోపంగా ఉన్నావా అంది సుమిత్ర. మౌనంగా ఉంది తారా. తారా ఏమీ చెప్పకపోవడంతో నవ్వుతూ, తల్లి వాడేం చేసినా ఆలోచించే చేస్తాడు, నీ మంచి గురించి ఆలోచించే నిన్ను తీసుకెళ్ళలేదు, మనసుని కష్టపెట్టుకోకు, తొందరగా గగన్ వచ్చేస్తాడు సరేనా అని సుమిత్ర గారు అనడంతో సరే అని నవ్వుతూ కావ్యతో పాటుగా వెళ్ళి నిద్రపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.